విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మేషరాశి వారికి సిక్స్టీన్త్ జూన్ నుంచి థర్టీ జూన్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము ప్రత్యేకంగా తెలుసుకోబోతున్నాము. దానికన్నా ముందు ఒక చిన్న విన్నపం ఏంటంటే, మీ జాతకంలో దశ అంతర్దశ గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. కాబట్టి ముఖ్యమైన విషయం ఏంటంటే, జాతకంలో దశ అంతర్దశ కనుక బాగున్నట్లయితే అంత ప్రతికూలమైన పరిస్థితులు కూడా భయపడే అవసరం అయితే ఎక్కువగా ఉండదు. ఒకవేళ జాతకంలో దశ అంతర్దశ చాలా ప్రతికూలంగా ఉంది, గోచరంలో కూడా చాలా బాగున్నట్లయితే కాస్త మధ్యమైన స్థితి అయితే మీకు ఉండి తీరుద్ది. ఇప్పుడు గోచర గ్రహస్థితి కనుక గమనించినట్లయితే మీ రాశి లోపల కుజుడు ఉన్నారు, రాశి నుంచి ధనస్థానంలో దేవగురు బృహస్పతి, రాశి నుంచి తృతీయ స్థానం లోపల మూడు గ్రహాలు రవి, బుధుడు, శుక్రుడు, రాశి నుంచి షష్ఠ స్థానం లోపల కేతు, రాశి నుంచి లెవెన్త్ హౌస్ లోపల శనిదేవుడు, ట్వెల్త్ హౌస్ లోపల రాహు ఉండబోతున్నాడు. ఈ గ్రహస్థితి ఆధారంగా మీకోసం రాశి ఫలాలు నిర్మితం చేయడం జరిగింది. ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ మీరు గమనించినట్లయితే శని నుంచల ఇక్కడ శుక్రుని వరకు అన్ని గ్రహాలు ఒకే వరుస లోపల ఉన్నాయి. దీన్ని మనము సర్పయోగం అంటాం. దీన్ని మనం మామూలుగా సర్పయోగం అంటాం. సర్పయోగం నిజంగా కనుక మీరు చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క హౌస్ లో ఒక్కొక్క ప్లానెట్ ఉండాలి. ఇక్కడ ఒకటి హౌస్ లోపల మూడు గ్రహాలనే కాబట్టి దాని ప్రభావం కూడా ఉంటది, కాదనని కాదు. ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే డబ్బు. మేషరాశి వారికి ఆర్థిక పరంగా ఎలాంటి రకమైన పరివర్తన కాబోతుంది చూసుకున్నైతే ఆర్థిక క్షేత్రాల లోపల మేషరాశి వారికి కాస్త అనుకూలమైన స్థితి అయితే రాబోయే రోజులు ఉండబోతుంది. ఇలా ఎందుకు చెప్తున్నా మీరు అర్థం చేసుకోండి. పంచమాధిపతి రాశి నుంచి తృతీయ స్థానంలో, ఏకాదశాధిపతి ఏకాదశ స్థానంలో వీళ్ళ సంబంధం కనుక మీరు పరిశీలించినట్లయితే నవమ పంచమ యోగం ఉంది. నవమ పంచమ యోగం ఉండడం వల్ల అని ప్రత్యేకంగా ధనాధిపతి తృతీయ స్థానంలో ఉండడం వల్ల ఇది చాలా మంచి యోగము. ఎందుకంటే నవమ పంచమ యోగంలో ఇలాంటి స్థితి కనుక ఉన్నట్లయితే ఆర్థిక క్షేత్రం లోపల కాస్త ఏవైతే మీ ఖర్చులు ఉన్నాయో ఆ ఖర్చులు కాస్త తగ్గుతాయి, కాస్త తగ్గుతాయి. అంటే లాస్ట్ మీరు ఫిఫ్టీన్ డేస్ ఎలా ఉన్నాయి దానికన్నా కాస్త ఖర్చులు తగ్గుతాయి. కొన్ని విషయాల లోపల డబ్బు పెంచడానికి, కొన్ని ఎక్స్ట్రా ఇన్కమ్ సోర్స్ పెంచుకోవడానికి కొన్ని ఆలోచన చేయబోతున్నారు. ఆ ఆలోచన సక్రమంగా సరిదిద్దిగా అవకాశం అయితే ఎక్కువగా ఇక్కడ మేషరాశి వారికి కనబడుతుంది.
ఇంకో పాయింట్ ఏంటంటే రాశి లోపల కుజుడు ఉండడం వల్ల కాస్త వ్యక్తిత్వం లోపల కొన్ని ప్రవర్తన మారడం వల్ల ఇన్కమ్ సోర్స్ లో కూడా మార్పులు జరుగుతాయి. ఎందుకు అలా అంటున్నా అంటే ప్రత్యేకంగా ఈ ఇన్కమ్ సోర్స్ కి కుజునికి సంబంధం ఉంటా నిజంగా ఉంది. ఎప్పుడైతే మనం పర్సనల్ డెవలప్మెంట్ అవుతుంటామో, మన వ్యక్తిత్వంలో కొన్ని కావాలని కోరికలు పెరుగుతుంటాయో, మనం కోరుకున్న కోరిక నెరవేరడానికి కావాల్సింది ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ ఏంటంటే ఆత్మబలం కావాలి, రెండోది మనోబలం కావాలి. అది ప్రెజెంట్ టైం లోపల మీకైతే చాలా అనుకూలంగా అయితే కనబడుతుంది. కాబట్టి మరింత దిగులు పడే అవసరం అయితే ఇక్కడ లేదు. వాణి పట్ల చాలా నియంత్రణ పెట్టుకోండి. కుటుంబం లోపల కాస్త పరిస్థితి ప్రతికూలంగా ఉన్నా సరే ఫ్యామిలీ తోటి కలిసి మెలిసి ఉండడానికి మీరు ప్రయత్నించండి. ఎందుకంటే ఫ్యామిలీ విషయం కూడా ఇప్పుడే చెప్తున్నా, అర్థం చేసుకోండి. కుటుంబం లోపల చిన్న చిన్న విషయాలకి కాస్త గొడవలు జరగడం, మీరు చెప్పిన మాట ఇంట్లో అర్థం చేసుకోలేకపోవడము, లేకపోతే మదర్ ఫాదర్ తో పాటు ఏదో ఒక రకమైన చిన్న వ్యవహారం కోసం కాస్త కోపం, దెబ్బల వరకు వెళ్ళే అవకాశం అయితే ఇక్కడ మేషరాశి వారికి కనబడుతుంది. రాశి నుంచి ధనస్థానంలో దేవగురు బృహస్పతి ఉండడం వల్ల ఇది ప్రత్యేకంగా ఏంటంటే కాస్త ఖర్చులు ఉంటాయి, కాదనట్లేదు. వాణి ఖర్చు ఎక్కువ అవుతుంటది, ఇక్కడ వాణి ఎక్కువ ఖర్చు అవుతుంటది. నైన్త్ హౌస్ కూడా సెకండ్ హౌస్ లోపల ఉండడం వల్ల దీని ప్రత్యేకం ఏంటంటే కుటుంబం లోపల కాస్త మంగళ కొరతలు కావచ్చు, కుటుంబం లోపల ఏదో ఒక సన్నివేశం ఎలా ఉంటదంటే అక్కడ మీ హస్తక్షేపం చాలా అవసరమే అయి ఉంటది. ఆరోగ్యపరంగా కనుక చూసుకున్నది, హెల్త్ పరంగా కనుక చూసుకున్నైతే కాస్త హెల్త్ బాగానే ఉండబోతుంది, మరి అంత దిగులు లేదు. లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ హెల్త్ అయితే మీది ఇది కాస్త ప్రతికూలంగా ఉండే, ఇప్పుడు కాస్త హెల్త్ మీకోసం బాగానే ఉంటది. ఎందుకంటే బుధుడు స్వరాశిలో ఉండబోతున్నాడు. ఈ భావాధిపతి ఈ భావం లోపల యాక్టివేట్ అవ్వడం వల్ల ఆ ఇప్పుడు కాస్త వర్షాకాలం మొదలవ్వడం వల్ల కాస్త క్లైమేట్ సరిగ్గా లేకపోవడం వల్ల కాస్త స్కిన్ డిసీజెస్, దాంతో పాటు కాస్త క్లైమేట్ మార్పు వల్ల కాస్త చలి జలుబు ఇది అవుతుంటాయి. ఇది నార్మల్ విషయం. కానీ ఎవరి బై బర్త్ జాతకం లోపల అస్తమా, థైరాయిడ్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళకి కాస్త డాక్టర్ చెకింగ్ తప్పకుండా అవసరమే. జాబ్ కనుక చూసుకున్నైతే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళ కార్యక్షేత్రం లోపల కాస్త పరివర్తన మంచిగా జరగబోతుంది. వాళ్ళ కార్యక్షేత్రం లోపల కాస్త మంచిగా పని చేయబోతున్నారు. మీకు ఇచ్చిన టార్గెట్ కావచ్చు, మీకు ఇచ్చిన గోల్ కావచ్చు, చాలా చక్కగా చాలా మంచి పని చేసే అవకాశం అయితే ఉండబోతుంది. ఎక్స్ట్రా స్కిల్స్ తో పాటు కాస్త కొత్త గుర్తింపు కూడా మీ కార్యక్షేత్ర లోపల పెరగబోతుంది. అంటే ఇంతపూర్వం మీరు ఏదైతే పని చేశారో ఆ పని లోపల కాస్త ఓల్డ్ వర్జన్ నుంచి న్యూ వర్జన్ లోపల కాస్త వెళ్ళిన తర్వాత వ్యక్తి ఎక్స్ట్రా స్కిల్స్ అవసరం నేర్చుకోవడానికి. అది ఈ పీరియడ్ లోపల కాస్త మీరు నేర్చుకోవడం వల్ల కావచ్చు, నేర్చుకోలేకపోయినా నేర్చుకోవడానికి ప్రయత్నించండి. అది మీకు ఫ్యూచర్లో చాలా అవసరము. ఉద్యోగం ఎప్పుడు మీరు ట్రై మార్పు చేయాలన్నా కూడా అది మీకు చాలా అక్కడ అయితే అవసరం అయితే వచ్చుద్ది. బిజినెస్ కనుక చూసుకున్నైతే ఎవరైతే బిజినెస్ మ్యాన్స్ ఉన్నారో వాళ్ళకి బాగానే ఉండబోతుంది బిజినెస్ మ్యాన్. ఎందుకంటే ఇప్పుడు తెలుసుకోండి, కామ త్రికోణం లోపల గ్రహాలు ఉన్నాయి. కామ త్రికోణం లోపల గ్రహాలు ఎక్కువ స్థితి ఉండడం వల్ల ఇచ్ఛాశక్తి ఏదైతే ఉందో ఆ ఇచ్ఛాశక్తి పెరుగుద్ది.
ఇచ్ఛాశక్తి పెరగడం వల్ల అనుకున్న కోరికలు నెరవేరడానికి ఒక వ్యక్తికి ఏ రకంగా ఏ రకమైన ఆలోచనలు ఆలోచించాలి, ఏ రకమైన పని చేస్తే కోరికలు నెరవేరుతాయి అని ఎక్కడ ఎలా మనం పని చేయాలి, ఎవరితో ఎలా నడుచుకోవాలి, ఇవి కాస్త రాబోయే రోజుల్లో బిజినెస్ లోపల వీళ్ళు మేష రాశి వారు అయితే తెలుసుకోబోతున్నారు. అలాగే బిజినెస్ లోపల కూడా మా మార్పులు తప్పకుండా రాబోతున్నాయి. ఈ మార్పులు మీకోసం బాగానే ఉంటాయి. ఆన్లైన్ డిజిటలైజేషన్ లోపల కనుక మీరు వెళ్ళినట్లయితే ఇది చాలా మీకు మంచి అయితే జరుగుద్ది. ఎందుకంటే తృతీయ స్థానం ఇది సోషల్ స్థానం, తృతీయ స్థానం ఇది ఇంటర్నెట్, సోషల్ మీడియా దీనికి సంబంధించిన స్థానం కాబట్టి ఇది మీరు ఆన్లైన్ డిజిటలైజేషన్ లోపల కాస్త గుర్తింపు కూడా మీరు రాబోయే రోజుల్లో ఎక్కువ పెరుగుద్ది. ప్రేమ జీవితంలో కనుక చూసుకుంటే ప్రేమ జీవితం లోపల బాగానే ఉంది. ప్రేమ జీవితంలో మరీ అంత ప్రతికూలంగా లేకపోయినా కొన్ని విషయాల లోపల ప్రేమ జీవితం లోపల ఈ మేష రాశి వారికి అనుకున్న కన్నా కాస్త ఎక్కువగానే చూపించే అవకాశం అయితే ఉండబోతుంది. మళ్ళీ చెప్తున్నా, వాణి చాలా అవసరం. మీరు ఏం మాట్లాడుతున్నారో చూసి మాట్లాడండి. నేను మళ్ళీ ఎందుకంటూ తెలుసా, ఈ సెకండ్ హౌస్ గురు సెకండ్ హౌస్ గురు కుజుడు అలాగే రవి పాపకర్త యోగంలో చేయడం వల్ల కాస్త వాణి లోపల ఇబ్బందులు అవుతుంటాయి. మీరు ఏం మాట్లాడుతున్నారో అవతల వ్యక్తికి అది అర్థం అవ్వదు. మీ ఇంటెన్షన్ మీద ఉంటది, కానీ అవతల వ్యక్తికి అదేదో మీరు కోపగించుకున్నట్లు అనిపిస్తుంటది. ప్రేమ జీవితంలో చాలా జాగ్రత్తగా. విద్యార్థులు కనుక చూసుకుంటే విద్యార్థులకి ఈ పదిహేను రోజులు చాలా బాగుండబోతుంది. సిక్స్టీన్ టు థర్టీ అంటే మామూలుగా ఇది విద్యార్థి ఎడ్యుకేషన్ అంటే స్కూల్స్ అన్ని ఓపెనింగ్ అవుతుంటాయి, అన్ని కాలేజ్ కూడా ఓపెనింగ్ అవుతుంటాయి. కెరీర్ కెరియర్ గురించి స్కాలర్షిప్ కావచ్చు, what ever that education లోపల ఏదైనా మార్పులు ఏవైనా ముందుకు వెళ్ళినా కూడా ఈ టైం విద్యార్థులకి మేషరాశి వారికి చాలా బాగుంది. అనుకున్న చోటు రిజల్ట్ కూడా వచ్చుద్ది, అనుకున్న చోటు మంచి సీట్ వచ్చే అవకాశం కూడా చాలా ప్రబలంగా అయితే మేషరాశి వారికి ఉంది. కాస్త స్ట్రగలింగ్ ఉండబోతుంది, కాస్త స్ట్రగలింగ్ ఉండబోతుంది. ఎందుకు తెలుసుకోండి. తృతీయ స్థానం లోపల శుక్రుడు ఉన్నాడు. తృతీయ స్థానంలో శుక్రుడు ఉన్నాడు అంటే ఈ భావం నుంచి ద్వాదశాధిపతి ఈ భావంలో వచ్చాడు. పంచమాధిపతి తృతీయ స్థానంలో ఉన్నాడు. ఓకే, షష్టాధిపతి కూడా తృతీయ స్థానంలో. కాస్త రిస్క్ ఎక్కువ ఉంటది. రిస్క్ అంటే కాస్త మీరు ఎక్కువ శ్రమ పడాలి. ఎక్కువ శ్రమ పడిన సమయం రాబోయే రోజుల్లో మీకోసం అయితే ఉండబోతుంది. మీరు అనుకునే అన్ని లభించుతాయి, కాదనట్లేదు, కానీ దానికోసం కాస్త కష్టం ఎక్కువ ఉంటది. అదృష్టం కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూడండి, మూడు గ్రహాల సంబంధం ఇక్కడ అదృష్టంతో పాటు ఉంది. మూడు గ్రహాల సంబంధం ఇక్కడ అదృష్టంతో పాటు ఉండడం వల్ల ఇక్కడ మేషరాశి వారికి అదృష్టం సెవెంటీ టూ పర్సెంట్ అయితే ఉండబోతుంది. ఇది గోచర గ్రహస్థితి ఆధారంగా అయితే అదృష్టం అయితే చెప్పడం జరిగింది. మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉంది అది చూసుకొని మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇక ఇంకో విషయం ఏంటంటే పరిహారాలు కనుక చూసుకున్నట్లయితే నేను లాస్ట్ టైమే చెప్పాను, జూన్ లోపల చేయాల్సిన మేషరాశి వారి పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి ఆల్రెడీ మన ఛానల్ లోపల ఉన్నాయి. మీరు కుదిరినట్లయితే వెళ్ళి చూడడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.